హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో పచ్చడితో వచ్చేసాను. అదేంటంటే బీరకాయ పచ్చడి అనమాట. ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకుంటే ఒక టూ త్రీ మినిట్స్లో అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియోలో చూపించిన విధంగా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా మరి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, నేనైతే పావు కేజీలో సగం అంటే ఒక బీరకాయలో హాఫ్ ముక్క తీసుకున్నాను. పెద్ద బీరకాయలో మా ఇంట్లో వాళ్ళకి సరిపోతుంది. నేను చెప్పే క్వాంటిటీస్ నేను చేసేదానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మినప్పప్పు వన్ స్పూన్ అంత వేసుకున్నాను, నార్మల్ స్పూన్తోనే వన్ స్పూన్ అంత మినప్పప్పు, దాంతోపాటు జీలకర్ర. ముందు ఇవి లైట్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం హైలో పెట్టకండి. వేసే ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా ఒక వన్ స్పూన్ అంత వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంతోపాటు ఇంకా మెంతులు కూడా చిటికెడు వేసుకుంటున్నాను. మనకి లెక్కబెట్టినట్టు వేసుకోండి. చిటికెడంటే ఒక పది మెంతులు దాకా తీసుకు తీసుకున్నాను. అవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కాస్త ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏం వేసుకోవాలంటే పచ్చిమిర్చి, పచ్చిమిర్చి ప్లస్ ఎండుమిర్చి. మీ స్పైస్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేను మేము తినే స్పైస్ని బట్టి వేసుకున్నాను. ఒక ఏడు ఏడు పచ్చిమిర్చి, ఒక ఐదు ఎండుమిర్చి పీసెస్గా కట్ చేసుకున్నాను. సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి, మా ఇంట్లో వాళ్ళు తినే స్పైస్ని బట్టి. ఓకేనా? ఒక త్రీ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ త్రీ స్పూన్స్ అంత వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా ఫ్రై అయింది అనుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయని పీల్ చేయొద్దు, అంటే తొక్కు తీసుకోకుండానే డైరెక్ట్గానే వాష్ చేసేసుకొని కట్ చేసి వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయి లైట్గా. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని ఇలా పెద్ద పీసెస్లానే వేసుకోండి, ఎందుకంటే మనం మిక్సీలో పట్టేసుకుంటాం కాబట్టి ఏం ఇబ్బంది లేదు. బీరకాయ కాబట్టి ఈజీగానే మగ్గిపోతుంది. ఈ సైజు ఉంటే సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఇంకా వీటిని కూడా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. దాంతోపాటు కరివేపాకు ఒక రెండు రెమ్మలు వేసుకోవాలి. బీరకాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు లాస్ట్లో ఎందుకు వేస్తున్నా అంటే ఈజీగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి, మరి మాడిపోని అవసరం లేదు కదా. దాంతోపాటు కరివే కరివేపాకు వేసిన రెండు నిమిషాలకి చింతపండు వేసుకోవాలి. అది కూడా వన్ స్పూన్ అంత వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ విధంగా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ఒక three to four minutes fry చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఇవి బాగా చల్లారబెట్టేసుకొని మిక్సీలో ఎలా వేసుకోవాలో మీకు తెలుసు కదా. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీలో కూడా ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. జార్లో వేసేసుకొని దా దానికి సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. మీకు మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. నేను వన్ స్పూన్ అంత ఉప్పు వేసుకొని కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరి పేస్ట్ లాగా పట్టుకోకండి, బాగోదు. ఓకేనా? ఇంకా ఇవి తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకొని తాలింపు కూడా వేస్తున్నాను. తాలింపు వేస్తే టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. మీకు తెలిసిన విషయమే కదా, మీకు అందరూ చేస్తూనే ఇంకా ఉల్లిపాయ కూడా ఒకటి నాలుగు బద్దలుగా చేసుకుంటున్నాను, ఒక్కటి సరిపోతుంది. నాలుగు బద్దలుగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే కచ్చా పచ్చాగా పట్టుకుంటేనే మనకి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇంకా వేసుకొని ఆయిల్ కూడా ఒక త్రీ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. కళాయిలో త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని, ఇది తాలింపు కోసం అన్నమాట, ఎక్కువగా అవసరం లేదు. మనం ఆల్రెడీ త్రీ స్పూన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇంకా తాలింపు గింజలు వన్ స్పూను. ఇవి బాగా ఫ్రై, ఇంకా దీంట్లో వేరే ఏం వేయట్లేదు. జీల జీలకర్ర ఆల్రెడీ పచ్చడిలో వేసాను కాబట్టి ఇంకా వేయట్లేదు. ఇంకా దీని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపు దాంట్లో కరివేపాకు, ఎండుమిర్చి ఒక్క ఒక్క రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కరివేపాకు ఒక రెమ్మ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇవి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి ఈజీగానే ఆ వేడికే మగ్గి ఫ్రై అయిపోతాయి కాబట్టి. ఇంకా పచ్చడిని ఒక బౌల్లోకి కానీ బాక్స్లో కానీ మీకు దేనిలో వీలుంటే దాంట్లో తీసేసుకొని ఈ తాలింపుని దాంట్లో మిక్స్ చేసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేయండి. సూపర్గా ఉంటుంది, నేను గ్యారంటీ ఇస్తాను. టేస్ట్ విషయం మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా ఈ పచ్చడిని వేడి వేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చిందా? ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టి, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Thank you for watching friends. దగ్గర నుంచి పచ్చడి చూసేశారు కదా, టెంప్టింగ్గా ఉందా లేదా కామెంట్స్లో పెట్టండి. Bye friends.